హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Rosy Moon divine tarot. So ఈరోజు వచ్చేసి మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ అంటే మీ కరెంట్ ఫీలింగ్స్ చూద్దాం. అంటే మీ పర్సన్తో మీ మీకు ఫ్యూచర్ ఎలా ఉండబోతుందో కూడా చూద్దాం ఈ ఈ వీడియోలో, ఓకేనా? మీ పర్సన్తో మీకు ఫ్యూచర్ ఎలా ఉంటుంది, ఫ్యూచర్ ఎలా ఉండబోతుంది అనేది. సో మీ పర్సన్ నేమ్ని త్రీ టైమ్స్ అనుకోండి మనసులో, అండ్ వారి ఇమేజ్ని ఊహించుకోండి, ఓకేనా? ఇటువైపు మీ ఎనర్జీస్ అండ్ మీ ఫీలింగ్స్ మీ పర్సన్ గురించి, అండ్ ఇటువైపు మీ పర్సన్ ఫీలింగ్స్ పెడతాను, ఓకేనా? యూనివర్స్ మా వ్యూవర్స్ మా వాళ్ళ పర్సన్స్ గురించి ఏం ఆలోచిస్తూ ఉన్నారు, మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్ ఏంటి? సో ఇక్కడ చాలా డిప్రెషన్లో ఉన్నారండి మీరైతే. మీ పర్సన్ లేకపోవడం వల్ల మీరు చాలా డిప్రెషన్లోకి వెళ్ళిపోతున్నారు. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ మా వ్యూవర్స్ గురించి ఏం ఆలోచిస్తూ ఉన్నారు? మీ పర్సన్ ఏమో ఎంపరర్ ఎనర్జీలో ఉన్నారండి. అంటే లోపల ప్రేమ ఉన్నా కూడా బయటికి చూపించలేని ఎనర్జీలో ఉన్నారు వాళ్ళు. మీరైతే టోటల్గా డిప్రెషన్ స్టేట్లోకి వెళ్ళారండి. అంటే వాళ్ళు వాళ్ళ ఎమోషన్ని వాళ్ళ ఎమోషన్స్ని వాళ్ళు కంట్రోల్ చేసుకుంటున్నారండి, మీరు కంట్రోల్ చేసుకోలేకపోతున్నారు, ఓకేనా? వాళ్ళు ఏంటంటే వాళ్ళ సైడ్ వాళ్ళు వాళ్ళకి లోపల పెయిన్ ఉంటుంది, ప్రేమ ఉంటుంది, బట్ వాళ్ళలో కూడా మంచితనం అనేది ఉందండి. అంటే ప్రేమ అనేది ఉంది, బట్ వాళ్ళు ఏంటంటే వాళ్ళు కంట్రోల్ చేసుకుంటున్నారండి. వాళ్ళ ఎమోషనల్స్ని వాళ్ళు బ్యాలెన్స్ చేసుకుంటున్నారు. మీరేంటంటే మీరు బ్యాలెన్స్ చేసుకోలేకపోతున్నారు. ఇక్కడ మీరు చాలా డిప్రెషన్లోకి వెళ్తున్నారు, చాలా ఏడుస్తున్నారు, తట్టుకోలేకపోతున్నారు, వాళ్ళ గురించి ఎదురు చూస్తున్నారు. ఇక్కడ చాలా అంటే చాలా ఎమోషనల్గా మీరు కనిపిస్తూ ఉన్నారండి ఇక్కడ. ఇంకా మీరేమనుకుంటున్నారో చూద్దాం. చాలా డిప్రెషన్ స్టేట్లోకి వెళ్తున్నారండి మీరు. మీ పర్సన్ గురించి ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఆలోచిస్తూ ఉన్నారు, వెయిట్ చేస్తున్నారండి. ఇక్కడ చూసే వ్యూవర్స్లో చాలా మంది జాబ్ కోసం ఎదురు చూస్తున్నారు, ప్రమోషన్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారు, ఎగ్జామ్స్ రాసినట్లయితే వాళ్ళకి వచ్చే ర్యాంక్ గురించి ఆలోచిస్తున్నారు, ఎదురు చూస్తున్నారు. ఇక్కడ కెరీర్ కోసం ఎదురు చూసే వాళ్ళు చాలా మంది ఉన్నారండి. జాబ్ కోసము, వాళ్ళు పెట్టుకున్న అప్లై చేసుకున్న దానికోసము, రిజల్ట్ కోసము చూస్తూ ఉన్నారండి. ఇక్కడ అంటే రీయూనియన్ కోసం కూడా చూస్తూ ఉన్నారు. రిలేషన్ వాళ్ళు ఉన్న వాళ్ళైతే మీ పర్సన్ రీయూనియన్ కోసం చూస్తూ ఉన్నారు. సింగిల్ వాళ్ళైతే మీ క్రష్ యొక్క వాళ్ళ యొక్క యాక్సెప్ట్ చేస్తారా లేదా అనేది ఎదురు చూస్తున్నారు. ఇక్కడ వెయిటింగ్ అయితే కనిపిస్తుందండి. చాలా మంది మ్యారేజ్ వాళ్ళైతే మ్యారేజ్ గురించి ఎదురు చూడటము ఇలా అయితే కనిపిస్తూ ఉందండి. సమ్ వెయిటింగ్ అయితే చేస్తున్నారు ఇక్కడ మీ పర్సన్ కోసం, మీ కెరీర్ కోసం.
సో ఇక్కడ మీ పర్సన్కి ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వాలనుకుంటున్నారు. పాస్ట్లో మీరు మీ పర్సన్కి మనీ కూడా హెల్ప్ చేసి ఉన్నారండి. సో ఇక్కడ మీకు థర్డ్ పార్టీ సిచ్యువేషన్ కనిపిస్తూ ఉందండి. మీది మీదైతే చాలా ప్యూర్ లవ్, రిస్క్ చేసుకొని మరి మీ రిలేషన్లోకి మీరు వెళ్ళాలనుకుంటున్నారు, ఎంటర్ అవ్వాలనుకుంటున్నారు, మీ పర్సన్తో మీరు ట్రావెల్ చేయాలనుకుంటున్నారు. ఇక్కడ రిస్క్ అని ఎందుకు ఉందంటే ఇక్కడ మీ పర్సన్ మిమ్మల్ని కొంతమంది చాలా మాటలతో బాధ పెట్టుండొచ్చండి. ఫిజికల్గా కానీ మాటలతో కానీ వాళ్ళు మిమ్మల్ని బాధ పెట్టున్నా కూడా మీరు ఈ రిలేషన్లోకి వెళ్ళాలనుకుంటున్నారు. మీకు మీ పర్సన్ మిమ్మల్ని ఎంత బాధ పెట్టినా కూడా ఇంకా మీరు ఈ రిలేషన్లో కంటిన్యూ చేయాలనుకుంటున్నారండి. సో హీల్ అవుతున్నారు, చాలామంది హీల్ అవుతున్నారండి. అంటే మీ పర్సన్ మీకు దూరంగా ఉన్నా కూడా మీరు హీల్ అనేది అవుతా ఉన్నారు. ఇప్పుడు స్ట్రెంత్ తెచ్చుకుంటున్నారండి. మీకు స్ట్రెంత్ సరిపోవట్లేదు, స్ట్రెంత్ తెచ్చుకుంటున్నారు. ఇక్కడ మీ పర్సన్ కొంతమంది చీట్ చేసి వెళ్ళిపోయారండి. అంటే కొంతమందికి ఎనర్జీ వర్తిస్తుంది. అంటే మీ పర్సన్ ఏంటంటే మోసం చేశారు, చీట్ చేశారు. అంటే మ్యారేజ్ అన్మ్యారీడ్ వాళ్ళకైతే మ్యారేజ్ చేసుకుంటానని చెప్పి కమిట్మెంట్ అంటే చేసుకుంటా అని చెప్పి చేసుకోకుండా కమిట్మెంట్ ఇవ్వకుండా మోసం చేశారండి. అక్కడ మీ పర్సన్ ఏంటంటే చీట్ చేశారు, అంటే థర్డ్ పర్సన్ వైపు వెళ్ళిపోయారు. ఆ థర్డ్ రొమాంటిక్ థర్డ్ పర్సన్ అయి ఉండొచ్చు, ఫ్యామిలీ అయి ఉండొచ్చు, ఎవరైనా అయి ఉండొచ్చు. మీ మిమ్మల్ని చీట్ చేసి వాళ్ళ వైపు అయితే వెళ్ళిపోయారు, మిమ్మల్ని అయితే తప్పించుకొని తిరుగుతున్నారు ఈ పర్సన్. మీతో అబద్ధాలు ఆడటము, డ్రామాలు ఆడటము ఇవన్నీ ప్లే చేస్తూ ఉన్నారు ఈ పర్సన్. సో ఇక్కడ చాలా అబద్ధాలు చెప్పడము, చాలా అంటే వర్స్ట్ బిహేవియర్ అనేది కనిపిస్తూ ఉంది, చీటింగ్ ఎనర్జీ అనేది కనిపిస్తూ ఉంది ఇక్కడ కొంతమందికి. బట్ ఈ పర్సన్లో చేంజ్ అనేది వచ్చిందండి. మళ్ళీ ఎంత సడన్ సడన్గా ఎమోషనల్ అవుతున్నారు, సడన్గా మీతో న్యూ బిగినింగ్ కావాలనుకుంటున్నారు. ఓకేనా? సో మీ పర్సన్ ఎలాంటి వారు ఏంది అనేది మీకే అర్థమవుతుందండి, ఎవరు న్యూ బిగినింగ్ కోరుకుంటున్నారు, ఎవరిది చీటింగ్ ఎనర్జీ అని. సో ఇక్కడ కొంతమంది న్యూ బిగినింగ్ కూడా మీ మీ పర్సన్స్ న్యూ బిగినింగ్ కావాలని చాలా ఎమోషనల్గా ఫీల్ అవుతున్నారు, ఎమోషనల్గా కనెక్ట్ మీకు కనెక్ట్ అయిపోయారండి. వీళ్ళు కూడా ఆ న్యూ బిగినింగ్ అనేది కోరుకుంటున్నారు. వీళ్ళ మిస్టేక్ అనేది వీళ్ళు మ్యాక్సిమం తెలుసుకొని ఉంటారండి, వీళ్ళ తప్పుని వీళ్ళు. ఇక్కడైతే మిమ్మల్ని చాలా చీట్ అయితే చేశారండి వీళ్ళు. వీళ్ళు వీళ్ళు ఏంటంటే థర్డ్ పర్సన్ వైపు ఉండి మిమ్మల్ని అయితే చాలా చీట్ చేశారు వీళ్ళు. ఇక్కడ వీళ్ళు కూడా వెయిట్ చేస్తున్నారండి. ఇక్కడ డైవర్సీ వాళ్ళు, ఆల్రెడీ డైవర్స్ కేసు నడుస్తున్న వాళ్ళు, డైవర్స్ అయిన వాళ్ళు, సెకండ్ మ్యారేజ్ వాళ్ళు కనిపిస్తూ ఉన్నారు. ఆల్రెడీ కేసు నడుస్తూ ఉంది, ఆల్రెడీ డైవర్స్ కూడా అయ్యింది. సో అట్లయితే కనిపిస్తూ ఉన్నారు డైవర్స్ కేసు రన్నింగ్లో ఉన్న వాళ్ళు కూడా. సో మీ పర్సన్ అయితే వెయిట్ చేస్తున్నారండి, మీతో న్యూ బిగినింగ్ కావాలనుకుంటున్నారండి వాళ్ళు. సో ఖచ్చితంగా ఈ పర్సన్ మీతో న్యూ బిగినింగ్ కోరుకుంటున్నారండి. ఇక్కడ మీరు కూడా న్యూ బిగినింగ్ అనేది కోరుకుంటున్నారు. ఇక్కడ మీరు కూడా స్ట్రెంగ్త్ తెచ్చుకుంటున్నారండి. మీ పర్సన్ లైఫ్లోకి మీరు వెళ్ళాలనుకుంటున్నారు, మీ పర్సన్ యాక్సెప్ట్ చేయాలనుకుంటున్నారు. ఇక్కడ కొంత స్ట్రెంగ్త్ తెచ్చుకుంటున్నారు. ఇక్కడ కొంతమంది వద్దనుకొని కూడా ఉంటున్నారండి మీ పర్సన్ని. అంటే కొంతమంది ఎందుకంటే ఈ మీ పర్సన్ యొక్క బిహేవియర్ వల్ల మీరు చాలా అంటే చాలా బాధపడ్డారు. సో కొంతమంది వద్దనుకోవడం కూడా జరుగుతుంది, స్ట్రెంత్ తెచ్చుకుంటున్నారు. బట్ కొంతమంది ఏంటంటే ఇంకా ఈ రిలేషన్లో ఉండాలనేది అనుకుంటున్నారు, ఎందుకంటే మీ పర్సన్ని మర్చిపోలేక ఇంకా ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వాలనుకుంటున్నారు. ఇక్కడ మీ పర్సన్ మీ దగ్గర నుంచి వెళ్ళిపోయారండి పాస్ట్లో. ఇక్కడ మీరు ఇక్కడ మీ దగ్గర నుంచి వాళ్ళు వెళ్ళిపోయి మిమ్మల్ని చాలా బాధ పెట్టారు. బట్ ఇప్పుడు రావాలనుకుంటున్నారు వాళ్ళు. ఓకేనా? ఈ వీడియో చూస్తున్న వాళ్ళల్లో మ్యారీడ్ వాళ్ళు, అన్మ్యారీడ్ వాళ్ళు, ఎక్స్ట్రా రిలేషన్స్ అందరూ కనిపిస్తూ ఉన్నారు. అంటే మీ పర్స్ ఇక్కడ వేరే దేశాల నుంచి చూసే వాళ్ళు కూడా ఉన్నారండి. యూఎస్ఏ నుంచి కూడా చాలామంది వేరే దేశాల నుంచి చూసే వాళ్ళు కూడా ఉన్నారు. సో ఇక్కడ మీ person money minded and money మీద ఫోకస్గా ఉన్నారు. సో మీ మీద కూడా ధ్యాస ఉంచుతున్నారండి, మీ గురించి కూడా ఆలోచిస్తున్నారండి, మీ రిలేషన్ కూడా కాపాడుకోవాలనుకుంటున్నారు, సక్సెస్ చేయాలనుకుంటున్నారు, మీ దగ్గరికి రావాలనేది వాళ్ళకి ఉందండి. సో ఎందుకంటే వాళ్ళు మిమ్మల్ని మర్చిపోలేకపోతున్నారు, ఎక్కడో మీరు వాళ్ళకి బాగా కనెక్ట్ అయిపోయారు. సో దానివల్ల ఈ పర్సన్ ఏంటంటే రావాలని అయితే అనుకుంటున్నారండి. వాళ్ళ కెరీర్లో వాళ్ళు సక్సెస్ కావాలనుకుంటున్నారు అండ్ మీ దగ్గరికి కూడా రావాలనుకుంటున్నారు వాళ్ళు. సో ఇక్కడ మీ పర్సన్ పాస్ట్లో చాలా ప్రేమ చూపించుండే మీకు, అంటే చాలా ప్రేమ చూపించి ఉన్నారండి వీళ్ళు మీకు, చాలా బాగా ఉన్నారు మీతో, చాలా అంటే చాలా బాగున్నారు. ఇక్కడ కొంతమందికి రీసెంట్ కనెక్షన్ కూడా అయ్యి ఉండొచ్చు అండి, వన్ ఇయర్ కానీ వన్ అండ్ హాఫ్ ఇయర్ కానీ కొన్ని మంత్స్ కానీ అయ్యి ఉండొచ్చు, కొంతమంది ఓల్డ్ అయ్యి ఉండొచ్చు. బట్ ఇక్కడ ఏంటంటే చాలా ప్రేమ అనేది చూపించారు, సడన్గా ఈ పర్సన్లో చేంజ్ అనేది వచ్చిందండి. ఇక్కడ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. మీ పర్సన్ అయితే మిమ్మల్ని మాటలు అయితే చాలా అన్నారండి వీళ్ళు. అంటే థర్డ్ పార్టీ సిచ్యువేషన్స్కి వెళ్ళి కొంతమంది మీ మీ మీద మ్యాన్ హ్యాండిల్ కూడా చేసి ఉండొచ్చు మీ పర్సన్స్, అంటే హస్బెండ్స్ అయ్యి ఉంటే అది ఎవరైనా సరే. కొంతమంది మాటలతోనే మిమ్మల్ని బాధ పెట్టారు, వాళ్ళ బిహేవియర్తో కూడా మిమ్మల్ని బాధ పెట్టారు ఇక్కడ. ఓకేనా? థర్డ్ పార్టీ సిచ్యువేషన్ వల్ల మీ పర్సన్ అయితే మిమ్మల్ని చాలా బాధ పెట్టారండి. వైఫ్ అండ్ హస్బెండ్ అయితే మీ మీ చూసే వాళ్ళు ఫీమేల్ అయితే మేల్ చాలా బాధ పెట్టారు మిమ్మల్ని, అంటే ఫీ ఫీమేల్ అయినా సరే మిమ్మల్ని చాలా అయితే చాలా బాధ పెట్టారండి థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో. ఓకేనా? ఈ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ చాలా మందికి వర్తిస్తుంది. బట్ అయినా కూడా ఇంకా మీ పర్సన్తోనే మీకు ఉండాలనిపిస్తుంది. మీ పర్సన్ మిమ్మల్ని ఎంత చీట్ చేసినా, ఎంత మోసం చేసినా, ఎంత బాధ పెట్టినా ఇంకా మీ పర్సన్తో మీకు ఉండాలనిపిస్తుంది. సో ఇక్కడ మీ పర్సన్ చేంజ్ అవుతున్నారు, బట్ వాళ్ళ బిహేవియర్ ఏంటంటే ఏదైతే మీ మధ్య గొడవ అయిందో, ఏదైతే గొడవలు అవుతాయో సో ఆ గొడవల గురించి ఆలోచిస్తున్నారండి. ఈ పర్సన్ మనీ మైండెడ్ కాబట్టి మనీ గురించి కూడా వెయిట్ చేస్తున్నారు ఈ పర్సన్. ఈ పర్సన్తో మీకు బాగా క్లోజ్ బాండింగ్ ఉందండి ఈ పర్సన్కి మీకు. సో అందుకని ఈ పర్సన్ కూడా ఏంటంటే మర్చిపోలేకపోతున్నారు. ఏదైతే మీ మధ్య గొడవ జరిగిందో ఆ గొడవ గురించే ఈ పర్సన్ ఎక్కువగా ఆలోచిస్తున్నారండి, డీప్ థింకింగ్ చేస్తున్నారు ఈ పర్సన్ కూడా. ఈ పర్సన్ మిమ్మల్ని మర్చిపోలేరండి, ఎందుకంటే మీది డివైన్ కనెక్షన్. సో ఈ పర్సన్ మిమ్మల్ని మర్చిపోవాలనుకున్నా సరే మీరు వాళ్ళు మిమ్మల్ని మర్చిపోలేరు. తర్వాత అయినా సరే కొన్ని డేస్ అయిన తర్వాత వీళ్ళు మళ్ళీ గుర్తు పెట్టుకుంటారు, మిమ్మల్ని గుర్తు చేసుకుంటారు. వీళ్ళు కూడా అంత తేలిగ్గా మిమ్మల్ని మర్చిపోలేరండి, డివైన్ కనెక్షన్ ఇది, సో మర్చిపోలేరు. సో ఇక్కడ ఈ పర్సన్ ఏంటంటే వాళ్ళ సైడ్ తప్పున్నా కూడా నాదేం తప్పు లేదు, మొత్తం నీదే అన్నట్టు మీ మీదే వేసి వెళ్ళారండి వీళ్ళు. చాలా అంటే చాలా సెల్ఫిష్గా బిహేవ్ చేశారు ఇక్కడ మీ పర్సన్. ఓకేనా? చాలా సెల్ఫిష్గా బిహేవ్ చేశారు.
ఇక్కడ మీ పర్సన్స్కి కొంతమందికి మీకు కాంటాక్ట్ అవ్వాలని ఉందండి. కాల్ కానీ మెసేజ్ కానీ చేయాలని ఉంది. మ్యాక్సిమం చేయొచ్చండి. వాళ్ళ ఫీలింగ్స్ అన్నీ కూడా హోల్డ్ చేసి పెట్టుకున్నారు. ఇక్కడ మీ పర్సన్స్కి కొంతమంది ఫిజికల్ ఫీలింగ్స్ ఎక్కువ మీ మీద, అంటే ప్రేమ కంటే కూడా కొంతమందికి ఫిజికల్ కనెక్షన్ బాగా ఉంది ఇక్కడ. అంటే ప్రేమ ఉంది, ఫిజికల్ కనెక్షన్ రెండు ఉన్నాయండి. మీతో కలిసి ఎంజాయ్ చేయాలి, మీతో సరదాగా గడపాలని ఈ పర్సన్స్కి ఈ పర్సన్కి ఉంది. అండ్ వాళ్ళ ఫీలింగ్స్ అన్నీ లోపలే పెట్టుకున్నారు. సో ఇక్కడ మీ పర్సన్ మీతో లైఫ్ లాంగ్ ఉండాలి అని అనుకుంటున్నారండి. ఉంటారండి వీళ్ళు, మీ లైఫ్లో నుంచి వెళ్ళరు. అంటే కంప్లీట్గా అనేది వెళ్ళరు అనమాట. ఈ పర్సన్ ఏంటంటే కొన్ని సిచ్యువేషన్స్ వల్ల మీకు దూరంగా ఉన్నా సరే ఈ పర్సన్ వెళ్ళలేరండి మీ దగ్గర నుంచి. ఎందుకంటే మీ దగ్గర ఈ పర్సన్ ఉండాలనుకుంటున్నారు మీతో. అంటే మీ కనెక్షన్ అనేది వీళ్ళు వదలలేరు, ఏదో రకంగా మీతో ఉండాలనుకుంటారు. అంటే గొడవలు పడతారు, మీకు దూరం అవుతారు, మళ్ళీ మీ దగ్గరకు వస్తారు. మీరు మాత్రం వాళ్ళ లైఫ్లో ఉండాలనుకుంటారండి, ఏదో ఒక రకంగా మీరు ఉండాలనుకుంటారు. ఇక్కడ ఒకే ఆఫీస్లో వర్క్ చేసే వాళ్ళు ఉన్నారు, రిలేటివ్స్ కనిపిస్తూ ఉన్నారు. పర్సన్ అయితే మిమ్మల్ని వదులుకోలేరండి, ఎక్కడో మీకు కనెక్ట్ అయిపోయారు. సో మీకు దూరంగా ఉంటున్నా కూడా మళ్ళీ మీకు దగ్గర అవ్వడానికి ట్రై చేస్తున్నారు. ఇక్కడ మీ పర్సన్ మీకు దూరంగా ఉండటానికి రెండే రెండు కారణాలు ఉన్నాయండి. ఏదైనా ఒక థర్డ్ పార్టీ సిచ్యువేషన్ కావచ్చు, మనీ కావచ్చు, సొసైటీ కావచ్చు, ఏదైనా రెండు రెండు విషయాల మధ్య ఆలోచిస్తూ ఉన్నారండి. మిమ్మల్ని ఈ పర్సన్ వదులుకోరు. అంటే కొన్ని సిచ్యువేషన్స్ వల్ల మిమ్మల్ని దూరం పెడతారు, బట్ మిమ్మల్ని అనేది వదులుకోలేకపోతున్నారండి. ఎందుకంటే అదర్ సిచ్యువేషను మీరు రెండు ఇంపార్టెంటే వాళ్ళకి. సో ఇక్కడ కొంతమంది అయితే పూర్తిగా వదులుకోవట్లేదు. అంటే వదులుకున్నా కూడా వీళ్ళు పూర్తిగా వదులుకోలేకపోతున్నారు. ఎక్కడో మీ గురించి ఆలోచిస్తున్నారండి వీళ్ళు, ఓకేనా? ఎక్కడో చాలా బాగా ఆలోచిస్తూ ఉన్నారు మీ గురించి. ఇక్కడ మనీ గురించి ఆలోచిస్తూ ఉన్నారు, మీ గురించి ఆలోచిస్తున్నా ఆలోచిస్తున్నారు, ఇక్కడ కెరీర్ గురించి ఆలోచిస్తున్నారు మీ పర్సన్. మీ విషయంలో ఏంటంటే మీ మీ పర్సన్కి మీరు ఏదో సిచ్యువేషన్ మీ పర్సన్ ఆపుతుందండి. ఆ సిచ్యువేషన్ వల్ల మాత్రమే మీ పర్సన్ ఏంటంటే ఇలా బిహేవ్ చేస్తూ ఉన్నారు. ఎటువైపు అడుగు వేయాలి, ఎటువైపు వెళ్ళాలి అని ఈ పర్సన్ ఆలోచిస్తున్నారండి. ఖచ్చితంగా ఈ పర్సన్ స్టెప్ అనేది తీసుకుంటారు. ఎందుకంటే మిమ్మల్ని వదలాలనుకోవట్లేదండి. ఎందుకంటే మీ ఇద్దరి మధ్య ఎన్ని గొడవలైనా ఎంతైనా సరే మిమ్మల్ని వదలాలని ఈ పర్సన్కి మనసులో లేదు. ఆలోచిస్తున్నారు, రిజెక్ట్ చేస్తున్నారు, బట్ వాళ్ళకి సాటిస్ఫాక్షన్ లేదు. ఎంతమందితో ఉన్న వాళ్ళకి సాటిస్ఫాక్షన్ లేదు. మీరు మీ నుంచి వెళ్ళిపోయారు, బట్ మళ్ళీ రావాలనుకుంటున్నారు, ఓకేనా? సో వెళ్ళిపోయారు కానీ మళ్ళీ వాళ్ళకి ఏంటంటే మిమ్మల్ని పూర్తిగా వదులుకోవాలని అయితే లేదండి ఇక్కడ. సో వాళ్ళకి ఇగో యాటిట్యూడ్ ఉంది, చాలా ఇగో యాటిట్యూడ్ చూపిస్తూ ఉంటారు మీకు. ఇక్కడ మీ పర్సన్కి మీరు మనీ కూడా బాగా హెల్ప్ చేసి ఉండొచ్చండి ఫ్యూచర్ అంటే పాస్ట్లో మీరు బాగా మీ పర్సన్కి హెల్ప్ చేసి ఉండొచ్చు. సో అది గుర్తు చేసుకుంటున్నారండి. మీ పర్సన్కి మీరు మనీ హెల్ప్ చేసి ఉంటే కనుక అదైతే గుర్తు చేసుకుంటున్నారు ఇక్కడ మీ పర్సన్.
ఇక్కడ మీ పర్సన్కి మనీ ఇష్యూస్ ఉన్నాయి. సో మనీ అడిగే అవకాశం ఉంది మిమ్మల్ని. మనీ ఇష్యూస్, హెల్త్ ఇష్యూస్ అయితే కనిపిస్తున్నాయండి. ఇక్కడ మీ పర్సన్కి లోపల ప్రేమ ఉందండి, ఓకేనా? పైకి ఎలా ప్రవర్తించినా ఎలా ఉన్నా ఈ పర్సన్కి ప్రేమ అయితే ఉంది. ఈ పర్సన్తో మీకు ఫ్యూచర్ ఎలా ఉంటుందో చూద్దామండి. ఈ పర్సన్తో మీకు ఫ్యూచర్ ఎలా ఉండబోతుందో. యూనివర్స్ మా వ్యూవర్స్కి వాళ్ళ పర్సన్తో ఫ్యూచర్ ఎలా ఉండబోతుంది, ఫ్యూచర్ ఎలా ఉంటుంది? ఈ పర్సన్ ఏంటంటే టాక్సిక్ బిహేవియర్ చేస్తూ ఉంటారండి. ఎందుకంటే వీళ్ళకి అడిక్షన్స్ కూడా కొన్ని ఉన్నాయి. సో అవి ఆపమని మీరు అడుగుతారు, వాళ్ళు ఏమో అవి ఆపరు. సో వాటి గురించి మీకు ఫ్యూచర్లో అనేది పాస్ట్లో కూడా వీటి గురించి గొడవ అయ్యి ఉండొచ్చండి. సో ఈ పర్సన్ని మీరు క్షమించాలి అంటే ఫ్యూచర్లో క్షమించే అవకాశం కనిపిస్తూ ఉందండి. బట్ ఈ పర్సన్ మీద మీకు ప్రేమ ఉంటే కనుక ఈ పర్సన్కి మీ మీద ప్రేమ ఉన్నా సరే ఒకరినొకరు పాస్ట్లో ఫ్యూచర్లో క్షమించుకొని ముందుకు వెళ్ళే అవకాశం అయితే కనిపిస్తుందండి ఇక్కడ, ఓకేనా? ఫీలింగ్స్ హోల్డ్ చేసుకున్నారు, బట్ ఫ్యూచర్లో ఒకరి ఒకరి ఫీలింగ్స్ ఒకరు చెప్పుకుంటారండి. ఇప్పుడైతే చెప్పుకోలేకపోవచ్చు, బట్ ఫ్యూచర్లో అయితే చెప్పుకుంటారు, ఓకేనా? మీ పర్సన్ ఏంటంటే స్ట్రెంత్ తెచ్చుకుంటా ఉన్నారు, వేరే వాళ్ళ కంట్రోల్లో ఉన్నారు, ఆ కంట్రోల్ నుంచి బయటపడతారు. సో మీ పర్సన్ ఏంటంటే ఆ ఫ్యూచర్లో మిమ్మల్ని కంట్రోల్లోకి తెచ్చుకుంటారు. అండ్ మీ పర్సన్ ఏంటంటే ఫ్యూచర్లో కొంత మారబోతా ఉన్నారు, మార్పు అనేది వస్తుందండి వాళ్ళకి, ఓకేనా? వీళ్ళల్లో టాక్సిక్ బిహేవియర్ ఉంది, అది దానివల్లే ఇక్కడ ఫ్యూచర్లో కూడా కొంతమందికి థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఉంటే ఆ థర్డ్ పార్టీ సిచ్యువేషన్స్ గురించి ఫ్యూచర్లో కూడా గొడవ పడుతూ ఉంటారండి మీరు. సో ఓకేనా? అంటే ఇది ఎంతవరకు ఉంటుంది అనేది అంటే ఫ్యూచర్ మొత్తం ఉంటుందని నేను చెప్పను. Just one year, two year కా టూ ఇయర్స్ కానీ లేకపోతే కొన్ని మంత్స్ కానీ ఇయర్ వరకు ఉండొచ్చండి మేబీ. అంటే కొంతకాలం వరకు ఈ థర్డ్ పార్టీ సిచ్యువేషన్స్ కనుక ఉంటే ఫ్యూచర్లో మీరు థర్డ్ పార్టీ సిచ్యువేషన్స్ వల్ల గొడవలు పడుతూ ఉంటారు. మీ పర్సన్ ఏమో అటు సైడ్ ఉంటారు, మీరేమో మీ పర్సన్ ఆగమంటారు, మీ పర్సన్ ఏమో ఆగరు. సో అట్లా ఏంటంటే ఫ్యూచర్లో మీరు మీ మీ పర్సన్ టాక్సిక్ బిహేవియర్ వల్ల గొడవలు పడుతూ ఉంటారు. ఇది ఏంటంటే రీయూనియన్ అయిన తర్వాత కూడా మీరు గుర్తు చేసుకోవాల్సింది ఏంటంటే కోపపడకుండా క్షమించుకోవడం, గొడవలు దేనివల్ల అవుతున్నాయో ఆ గొడవల్ని అవ్వకుండా చేసుకోవడం అండి, ఓకేనా? ఇక్కడ రిస్క్ అనేది తీసుకుంటారు, ఇద్దరు బిల్డ్ చేసుకుంటారండి మీ రిలేషన్ని. ఇక్కడ మీ పర్సన్ వస్తారు మీకోసం, ఓకేనా? వస్తారు, మీరు ఉంటారు. బట్ ఏంటంటే ఇక్కడ క్షమించుకోవడం ఒకటి, ఇద్దరు ఒకరినొకరు అర్థం చేసుకుని ముందుకు వెళ్ళాలండి, క్షమించగలగాలి. మీకు ప్రేమ ఉంటే కనుక ఆ పర్సన్ని క్షమించి ముందుకు తీసుకెళ్ళాలండి. ఎందుకంటే ఈ పర్సన్లో కొంత చేంజ్ రావాలి, వస్తుంది. వచ్చేసరికి చాలా టైం అనేది పడుతుందండి ఈ పర్సన్. సో మీకు గొడవల్లా వచ్చేది ఏంటంటే ఈ పర్సన్ చెయ్యనివి మీరు చేయమంటారు, వాళ్ళు చెయ్యరు, అక్కడ మీకు గొడవ వస్తుంది. సో అది చూసుకొని ఫ్యూచర్లో ఇలాంటి గొడవలు జరగకుండా చూసుకోండి, ఓకేనా?
అంటే వాళ్ళు ఏదైతే అట్ అవుతారో, వాళ్ళు ఏదైతే చెయ్యరో మీరు అవి అడిగి వేస్ట్. సో ఏదో రకంగా ఈ పర్సన్ని మంచిగా మార్చుకోవడానికి ట్రై అనేది చెయ్యండి. మీకు గొడవలు అయ్యేది వల్ల మీరు చెప్పింది వాళ్ళు వినరు. సో అంటే టైం ఇవ్వకపోవడమో, లేకపోతే ప్రేమ ఇవ్వకపోవడమో, సంథింగ్ సంథింగ్ ఆ థర్డ్ పర్సన్ అయ్యి ఉండొచ్చు, ఏదైనా కావచ్చండి. సో ఇలా అయితే అవుతూ ఉంటాయి. బట్ మీకు మీ పర్సన్కి మధ్య ఫిజికల్ కనెక్షన్ బాగా ఉంది, ప్రేమ ఉంది. సో దీనివల్ల ఏంటంటే ఈ పర్సన్ ఎక్కడికి వెళ్ళరండి, వస్తారు. ఓకేనా? చూడండి, ఇక్కడ గొడవలు అనేవి కనిపిస్తూ ఉన్నాయండి. ఫ్యూచర్లో కూడా ఏంటంటే కొంత గొడవలు అనేవి వస్తాయండి. Third party situation, family, so ఇలా గొడవలు వస్తాయి. సో వాటిని సాల్వ్ చేసుకోండి. గొడవ అనేది ప్రతి ఒక్క ఫ్యామిలీలో మామూలే. సో వాటిని ఏంటంటే మీరు ఈక్వల్ గివ్ అండ్ టేక్ లాగా చేసుకోండి, క్షమించేసేసుకోండి. అండ్ వాళ్ళకి అర్థమయ్యేలా చెప్పండి. చిన్న దాంతో పోయేదాన్ని చిన్న దాంతోనే పోనివ్వండి, అవి పెద్దది చేసుకోగాకండి. ఓకేనా? నా అడ్వైజ్ వచ్చి పెద్ద గొడవలుగా చేసుకోగాకండి. ఈ గొడవ ఎలా సాల్వ్ చేయాలి, ఎలా పెద్దది చేసుకోకుండా చేయాలి అనేది మాత్రమే ఆలోచించండి. ఇంక ఈ టాపిక్ వచ్చింది అంటే దీన్ని కంట్రోల్ చేయడానికి ట్రై చేయండి. ఓకేనా? సో ఇక్కడైతే మీ పర్సన్ ఫ్యూచర్లో మీ ప్రేమని అర్థం చేసుకుంటారు, మిమ్మల్ని ప్రేమిస్తారు. ఇక్కడ ఫ్యూచర్లో మీ పర్సన్ నుంచి కాల్ కానీ మెసేజ్ కానీ వస్తుంది. ఓకేనా? మీ పర్సన్ కాల్ కానీ మెసేజ్ కానీ మీకు వస్తుంది. అండ్ మీరు చేసినా కూడా మీ పర్సన్ బాగా మాట్లాడతారు, మనసు విప్పు మాట్లాడుకుంటారు. ఫ్యూచర్లో మీకు రియూనియన్ ఉందండి. అది ఎప్పుడు ఉంది అంటే ఈ గొడవలన్నీ సర్దుమనగాలి, మీరు కానీ మీ పర్సన్ కానీ ఒకరినొకరు ఇద్దరు క్షమించుకోవాలి. మీ మధ్య ఫిజికల్ అట్రాక్షన్ ఉంది, లవ్ ఉంది, ముందుకు వెళ్తారండి. ఓకేనా? ఫ్యూచర్లో మీకు రీయూనియన్ అనేది ఉంది, ఫ్యూచర్ బాగుంటుంది. ఎందుకంటే మధ్యలో కూడా గొడవలు ఉంటాయి, అంతా బాగుంటుందని చెప్పను, గొడవలు ఉంటాయి. సో ఆ గొడవల్ని సాల్వ్ చేసుకోవాలి, క్షమించుకోవాలి, ముందుకెళ్ళాలి. ఓకేనా? అర్థమైంది అనుకుంటున్నాను. సో అట్లా ప్రేమ మీకు పర్సన్ కావాలి అనుకుంటే వారి తప్పులు క్షమించుకొని వాళ్ళనికి మంచి దారిలో పెట్టుకోవడానికి ట్రై అనేది చెయ్యండి. ఇక్కడ ఏంటంటే మీరు క్షమించే దాన్ని బట్టి ఉంటుందండి. అంటే ఈ లైఫ్ కావాలి, ఈ పర్సనే కావాలి అనుకుంటే, ఎందుకంటే ఇక్కడ పిల్లలు ఉన్న వాళ్ళు కనిపిస్తున్నారు, మ్యారీడ్ వాళ్ళు కనిపిస్తున్నారు, అంటే ఎక్స్ట్రా రిలేషన్స్ వాళ్ళు ఉన్నారు, మ్యారేజ్ కావాలనుకునే వాళ్ళు ఉన్నారు. సో ఈ పర్సనే కావాలి అనుకుంటే ఈ పర్సన్ని మార్చుకోవాలి. ఓకేనా? సో అలా అయితే ఈ రిలేషన్ ఉండబోతుందండి. బాగుంది, ఓవరాల్గా మొత్తం బాగుంటుందండి. ఒక సెవెంటీ పర్సెంట్ ఎయిటీ పర్సెంట్ బాగుంటుంది. ట్వంటీ పర్సెంట్ ఏదన్నా ప్రాబ్లం అయితే ఉంటుంది, అంటే గొడవలు ఇలాంటివి అయితే వాటిని సాల్వ్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఓకేనా? ఓకే, ఏంజల్స్ మీకు ఇచ్చే అడ్వైజ్ ఏంటి, గైడెన్స్ ఏంటో చూద్దాము. యూనివర్స్ మీకు ఇచ్చే గైడెన్స్, యూనివర్స్ మా వ్యూవర్స్కి మీరు ఇచ్చే గైడెన్స్ ఏంటి? సో మీ పర్సన్ వస్తారండి, కొంత స్టక్ అయి ఉంటుంది మీ రిలేషన్, బట్ నో ప్రాబ్లం అండి. లవర్స్ మీరు, డివైన్ కనెక్షన్ మీది, మీ మీ రిలేషన్ ఎక్కడ ఎండ్ అయిపోదు.
సో మీ పర్సన్తో మీకు ఎంజాయ్మెంట్ ఉంటుంది ఫ్యూచర్లో, ఓకేనా? మీ పర్సన్ వస్తారండి, మాయ చేస్తారు, మతలబ్ చేస్తారు, మళ్ళీ మీ రిలేషన్ అనేది కొనసాగుతుంది, ఓకేనా? కొంత టైం పట్టొచ్చు, మళ్ళీ మీ రిలేషన్ అనేది కొనసాగుతుందండి, ఓకేనా? మీ పర్సన్ ఒక మళ్ళీ వచ్చేసి సారీ చెప్పేసి మిమ్మల్ని నార్మల్ చేసుకొని వాళ్ళ కంట్రోల్లోకి మిమ్మల్ని తెచ్చేసేసుకొని మీకు రీయూనియన్ అనేది జరగబోతా ఉంది ఇక్కడ ఫ్యూచర్లో. అండ్ యూనివర్స్ ఇచ్చే గైడెన్స్ ఏంటి అంటే ఇక్కడ అండర్స్టాండింగ్ అనేది ఉండాలండి, ఓకేనా? అండర్స్టాండింగ్ ఉండాలి. మీ ఫ్యూచర్ కూడా బాగుంది, ఒకరినొకరు అర్థం చేసుకోవాలి. మీ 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 పర్సన్తో మీకు ఫ్యూచర్ అనేది ఉంది. సో ఇప్పుడైతే బాధపడొద్దు, కంగారు పడొద్దు, సో టెన్షన్ పడొద్దు, డిప్రెషన్కి వెళ్ళొద్దు అని చెప్పి యూనివర్స్ అయితే గైడెన్స్ ఇస్తూ ఉన్నారు. మీ పర్సన్ ఇచ్చే ఆ లవ్ మెసేజ్ ఏంటో చూద్దాం, ఓకేనా? యూనివర్స్ ఏమంటున్నారంటే మీ పర్సన్తో మీకు ఫ్యూచర్ ఉంది, సో don't worry అంటున్నారు. మీ పర్సన్ మీకు ఏం చెప్పాలనుకుంటున్నారో చూద్దాం. యూనివర్స్ మా వ్యూవర్స్కి వాళ్ళ పర్సన్స్ ఇచ్చే లవ్ మెసేజెస్ ఏంటి? It is the time to decide something for this relation. అంటే ఇక్కడ రిలేషన్ని కట్ ఆఫ్ చేసుకోవాలనుకుంటున్నారేమోనండి. సో మీ పర్సన్ ఇప్పుడు ఇది ఆలోచించుకోవాల్సిన విషయం అంటున్నారు, బట్ అవసరం లేదనుకుంటున్నాను నేను. సో మీకైతే మీ రిలేషన్ గురించి ఐడియా ఉంటుంది కాబట్టి మీకు ఏది అవసరమో అది చెయ్యండి. So looking at you, talking to is greatest enjoyment for me. మీతో మాట్లాడటం అంటే వాళ్ళకి చాలా ఇష్టం. I am ready to start over once again. మళ్ళీ మీ పర్సన్ మీతో రీయూనియన్ అవ్వాలనుకుంటున్నారు, ఓకేనా? సో మనకి ఆ ఫీచర్ కూడా అదే వచ్చిందండి. Waiting for your reply, hope you will understand me. So me person అంటున్నారు, కొంతమంది ఒకవేళ మీకు మెసేజ్ చేసినట్టయితే మీ రిప్లై కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. You not only broke my trust but also me. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ ట్రస్ట్ ఇష్యూస్ ఉన్నాయండి. I will not explain myself, I know I'm right. ఇక్కడ మీ పర్సన్ తనదే రైట్ అనుకోవడం వల్లే వచ్చిందండి ఇది మొత్తం, ఓకేనా? I am addicted to you, can't stop missing and loving. ఇక్కడ మీ పర్సన్ ఎక్కడికి వెళ్ళరండి, ఎందుకంటే వాళ్ళు మీకు ఎడిక్ట్ అయిపోయారు, మీ అంటే ఫిజికల్ కనెక్షన్ ఉంది ఇక్కడ. So you stole my heart at first sight, handle it with care. ఈ పర్సన్ ఏంటంటే మీకు అడిక్ట్ అయిపోయారండి, అండ్ వీళ్ళకి మీ మీద డీప్ ఫీలింగ్స్ కూడా ఉన్నాయి, ఓకేనా? కొంచెం మీరు ఎక్కడో వీళ్ళు హర్ట్ చేశారనేది వీళ్ళు ఫీల్ అవుతూ ఉన్నారు, దానివల్ల మాత్రమే కొంచెం డిస్టెన్స్ అనేది మెయింటైన్ చేస్తూ ఉన్నారు. బట్ ఈ పర్సన్లో ఫ్యూచర్లో చేంజ్ వస్తుందండి, మీ దగ్గరికి వస్తారు, ఎందుకంటే వాళ్ళకి మీ అవసరం ఉంది, మీ దగ్గరికి వీళ్ళు వస్తారు, ఓకేనా? వీళ్ళని మార్చుకోవటానికి ఈ పర్సన్ కావాలి అనుకుంటే వీళ్ళని మార్చుకోవడానికి అయితే ట్రై చేయండి, ఓకేనా?
ఓకే అండి, ఇది అండి రీడింగ్. మీ పర్సన్తో మీకు ఫ్యూచర్ అయితే ఉంది. సో అన్ని అర్థం చేసుకున్నారనుకుంటున్నాను. ఓకే, అయితే కామెంట్లో త్రిబుల్ వన్ అని టైప్ చేయండి. సో త్రిబుల్ వన్ అంటే న్యూ బిగినింగ్ అని అర్థం. సో ఇక్కడ మీకు ఏంజల్స్ నెంబర్స్, బటర్ఫ్లైస్ కూడా కనిపిస్తూ ఉంటే డ్రీమ్స్లో మీ పర్సన్ కూడా వస్తారు రీయూనియన్ అయ్యే ముందు. ఓకే, ఇలా సైన్స్ అనేవి మంచి మంచి సైన్లు కనిపిస్తూ ఉంటాయి. మీ పర్సన్ రావడము, ఎక్కువగా ఏంజల్స్ నెంబర్స్ రిపీటెడ్గా కనిపిస్తూ ఉంటాయి అవే నెంబర్స్. ఓకేనా? ఏంజల్స్ నెంబర్స్ ఏవి కనిపించినా మనసులో గ్రాటిట్యూడ్ చెప్పుకోండి. ఓకేనా? త్రిబుల్ వన్ అని టైప్ చేయండి, క్లైమ్ చేసుకోండి. ఓకేనా? క్లైమ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకుంటే thank you so much. చేసుకోకపోతే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే వీడియోలో నెంబర్ కనిపిస్తుంది కదా, సో కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. ఓకేనా? స్ట్రాంగ్గా ఉండండి, పాజిటివ్గా ఉండండి, ఎవరిని చేస్ చేయొద్దు. మీరైతే స్ట్రాంగ్గా ఉండండి, మీ పర్సనే మీ వెనకాల వస్తారు. ఓకేనా? Thank you so much.